హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే మీ ముందు కొత్త టిప్స్ తీసుకొస్తున్నాను. సో మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే please subscribe to my channel. So ఈరోజు వచ్చేసి కొన్ని టిప్స్ అండి, useful tips, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఫస్ట్ టిప్ వచ్చేసి మనం అల్లం అనేది ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, సో అది ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. అల్లం తెచ్చినప్పుడు ఎక్కువ మట్టి అనేది ఉంటుంది అనమాట. సో ఆ మట్టి అంతా క్లీన్ కావాలంటే ఫస్ట్ మనం వాటర్లో వేసేసి ఒక 5 to 10 minutes అనేది వదిలేయండి వాటర్లో. అలా చేస్తే మొత్తం మట్టి అనేది క్లీన్ అవుతుంది అనమాట. సో దాని తర్వాత ఇంకోసారి ఒక మంచి నీళ్ళతో నీట్గా క్లీన్ చేసేసి ఇలా పొడి బట్ట తీసుకొని నీట్గా వాష్ తుడుచుకునేసేయండి. ఎందుకంటే వాటర్ అనేది ఉంటే ఎక్కువ రోజులు రాదనమాట. అక్కడక్కడ బ్లాక్గా ఉంటుంది కదా, సో అదంతా నీట్గా క్లీన్ చేసుకోండి. సో ఎందుకంటే కొంచెం బ్లాక్ ఉన్నా కూడా మొత్తం అల్లం అనేది వేస్ట్ అవుతుంది అనమాట. సో అలా కాకుండా ఇలా నీట్గా క్లీన్ చేసుకుని కొద్దిసేపు క్లాత్ పైన వదిలేసేయండి. ఏదైనా వాటర్ ఉన్నా అది తీసుకునేస్తుంది. నెక్స్ట్ ఒక న్యూస్ పేపర్ తీసుకుని అందులో మొత్తం అల్లాన్ని అక్కడేసేసి నీట్గా ఫోల్డ్ చేసుకోండి. ఎక్కడ గాలి అనేది పోకుండా నీట్గా ఫోల్డ్ చేసుకుని మీరు బాక్స్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే బాక్స్లో వేసుకుంటే, లేదా ఇలా ప్లాస్టిక్ కవర్ యూస్ చేసి స్టోర్ చేసుకోండి. ఇలా చేసుకుంటే 1 మంత్ దాకా కొంచెం కూడా కలర్ చేంజ్ అవ్వదు. నెక్స్ట్ టిప్ అండి, మనం ఆలు అనేది బాయిల్ చేసిన తర్వాత దాన్ని పొట్ట తీయడానికి చాలాసేపు పడుతుంది, అది చల్లగా అయ్యే వరకు వెయిట్ చేయాలి. సో అలా కాకుండా మొత్తం ఆలుని ఇలా ప్లేట్లో వేసేసి జస్ట్ ఒక గ్లాస్ తీసుకుని ప్రెస్ చేసామంటే నీట్గా స్కిన్ అనేది తీసేయచ్చు అనమాట. సో ఇలా చేయడం వల్ల టైం అనేది సేవ్ అవుతుంది. నెక్స్ట్ అలాగే మనం నార్మల్గా యూస్ చేస్తూ ఉంటాం కదా, మనం అల్లము పచ్చిమిర్చి ఆలుకి యూస్ చేస్తుంటాం కదా, డైరెక్ట్గా కట్ చేయకుండా ఇలా మిక్సీ పట్టి వేయండి, టేస్ట్ చేస్తే బాగుంటుంది. సో నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం జల్లెడ పట్టుకునేటప్పుడు పిండి అంతా చుట్టూ చెల్లుతూ ఉంటుంది, కొంచెం పిండికి కూడా చుట్టూ అనేది చెల్లుతుంటుంది. అలా కాకుండా మనకి ఎంత కావాలో అంత పిండి ఉన్నప్పుడు జస్ట్ ఒక గ్లాస్లో పిండిని తీసుకుని గోధుమ పిండి, బియ్య పిండి మీరు ఏదైతే యూస్ చేయాలో అది జస్ట్ జల్లెడలో వేసుకొని అదే ప్లేస్లో అలా అనడం వల్ల చుట్టూ పడకుండా, సో ఒక చిన్న ప్లేట్లో కూడా మనం జల్లెడ పెట్టుకోవచ్చు ఈ టిప్ ఫాలో అయితే. సో మీకు ఎంత పిండి కావాలన్నా కూడా ఇలాగే ట్రై చేయండి. కావాలంటే ఇంకోటి ఏమంటే మనం పేపర్ వేసుకుని అందులో అంత జల్లెడ పట్టి అదంతా మళ్ళీ క్లీన్ చేసుకుని డబల్ పని అవుతుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. నెక్స్ట్ టిప్ అండి, మనం కుకింగ్ చేసేటప్పుడు ఆల్మోస్ట్ ఎంతే జాగ్రత్తగా ఉన్నా ఆయిల్ అనేది కింద పడే పడుతుంది. సో ఆ పడ్డంతో పాటు మనకు అది క్లీన్ చేయడం పెద్ద పని అవుతుంది అనమాట. సో అది ఈజీ అవ్వాలంటే జస్ట్ ఇలా మనం గోధుమ పిండి యూస్ చేస్తుంటాం కదా, సో ఆ గోధుమ పిండిని దానిపైన చల్లేసి ఒక 2 మినిట్స్ వదిలేస్తే మొత్తం గోధుమ పిండి ఆ ఆయిల్ అంతా పీల్చుకుంటుంది అనమాట.
సో మనం స్క్రబ్బర్ వేసి సోప్ వేసి అంతా క్లీన్ చేయడం వల్ల టైం వేస్ట్ అవుతుంది. ప్లస్ క్లాత్ తీసుకొని మళ్ళీ తుడచాల్సి వస్తుంది, అది ఆరాలి, అవంతా టైం వేస్ట్ అవుతుంది అనమాట. జస్ట్ ఈ గోధుమ పిండి ఇలా చల్లేసి ఒక 2 మినిట్స్లో ఇలా అన్నామంటే మళ్ళీ క్లాత్ తీసుకొని మనం క్లీన్ చేసే అవసరం కూడా ఉండదు. కావాలంటే మీరే చూడొచ్చు, కొంచెం కూడా ఉండదు అనమాట. ఇంకోటి ఏమంటే గోధుమ పిండి వేస్ట్ అవుతుందని అనుకోకుండా మనం చపాతీ తిక్కేటప్పుడు ఎలాగో పిండి వేస్ట్ చేస్తూ ఉంటాం కదా, సో ఆ పిండిని పడేయకుండా ఒక వేస్ట్ బౌల్లో స్టోర్ చేసుకోండి, దీనికి యూస్ చేసుకోండి. మనం నార్మల్గా పొయ్యి పైన పాలు అన్నం ఇలా పెడుతూ ఉంటాం కదా, దాని ముందే ఉండకుండా ఏదైనా పని పైన వేరే రూమ్కి అలా వెళ్ళినప్పుడు అది లేనప్పుడే పొంగు వస్తుంది అనమాట. సో అలా పొంగు అనేది వచ్చి కింద పోకుండా ఒక వుడ్ స్పూన్ ఉంటుంది కదా, దానిపైన అలా పెట్టేసామంటే పొంగు వచ్చినా కూడా దానికి తగిలి అలాగే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. సో కిందకనేది రాదు. సో నెక్స్ట్ టిప్ అండి, మనం కొత్తిమీర ఇలా స్టోర్ తీసుకొస్తుంటాం కదా, ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి, ఒక 1 మంత్ వరకు రావాలంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. ఏం లేదు, మీరు ఎప్పుడు స్టోర్ చేసే బాక్స్లోనే జస్ట్ న్యూస్ పేపర్ని ఫోల్డ్ చేసి డౌన్ సైడ్కి వేసేసి, సో మొత్తం ఈ ఎంతైతే కొత్తిమీర అందులో పడుతుందో ఆ కొత్తిమీర మొత్తం అందులో వేసేసి క్యాప్ కూడా న్యూస్ పేపర్ యాడ్ చేయండి. ఎందుకంటే కింద వేయడం వల్ల కింద వాటర్ వస్తే న్యూస్ పేపర్ తీసుకుంటుంది, పైన వాటర్ వచ్చినది పైన న్యూస్ పేపర్ తీసుకుంటుంది. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం చపాతీ పిండి ఒక్కొక్కసారి ఎక్కువ కలుపుతూ ఉంటాము, నెక్స్ట్ డే కూడాను అదే ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా, అది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ప్లస్ అలాగే చాలా గట్టిగా అయిపోతూ ఉంటుంది. అది చల్లారేదానికి కూడా మనం ఎక్కువ టైం చల్లారే వరకు స్మూత్ అనేది రాదనమాట. సో కలర్ చేంజ్ అయితే పడేస్తూ ఉంటాం. అలా కలర్ చేంజ్ అవ్వకూడదు, గట్టి పడకూడదు అంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. జస్ట్ మనం ఏ బాక్స్లో అయితే పిండిని స్టోర్ చేస్తామో ఆ బాక్స్కి జస్ట్ ఒక 2 స్పూన్స్ ఆయిల్ అప్లై చేయండి చుట్టూ. ఇలా అప్లై చేయడం వల్ల సో పిండి అనేది గట్టి పడదు. అలాగే మొత్తం పిండికి కూడా బాక్స్లో ఉన్న ఆయిలే దీనికి అప్లై చేయండి, ఎక్స్ట్రా యాడ్ చేయకండి. బాక్స్లో ఉన్నదే దీనికి అంతా అంటుకుంటే చాలన్నమాట. సో ఇలా చేయడం వల్ల చపాతీ పిండి అనేది ఒక 1 వీక్ అయినా కూడా కలర్ చేంజ్ అవ్వదు, గట్టి పడదండి. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. జస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనకి ఇలా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నప్పుడు ఇలాంటి కుంకుమ పసుపు ఉన్న బాక్సెస్ ఇస్తూ ఉంటారు కదా. ఒక్కొక్కరైతే ఇందులో పసుపు కుంకుమ కాకుండా రంగోలీ కలర్స్ ఉంటాయన్నమాట. సో వాళ్ళు యాడ్ చేశారని కాదు, ప్యాకింగ్ చేసిందే వాళ్ళు యాడ్ చేసి ఉంటారు. సో అది మనం దేనికి యూస్ చేయలేము, ఆ కొద్ది కలర్ని కూడా మనం రంగోలీకి యాడ్ చేయలేము కదా. సో దాన్ని ఆ బాక్స్ పడే బుద్ధి కాక నేను ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. జస్ట్ దాన్ని క్లీన్ చేసేసుకుని ఇంకా వేరే వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్లో ఇలా పసుపు కుంకుమ ఉన్నిందనమాట. ఇది కూడా అంతే, మనం ఏదో బ్యాగ్లో వేసేసి ఉంటాం అనమాట. మనకు కావాలన్నప్పుడు ఓపెన్ చేస్తాము, మళ్ళీ నెక్స్ట్ యూజ్ చేద్దామంటే బ్యాగ్లో ఉండి అంతా అక్కడ ఇక్కడ పడిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఈ బాక్స్లో నేను స్టోర్ చేద్దామనేసి సో పసుపు దానిలో పసుపు వేసేస్తున్నా, కుంకుమ దానిలో కుంకుమ వేస్తున్నా. ఇలా ఈ బాక్స్లో స్టోర్ చేసుకొని మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడం వల్ల మనకు కావాల్సినప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో మనం ఎక్కడైనా వెళ్తూ ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాము, ఫంక్షన్కి నైట్లోనే వెళ్ళింటాము, అప్పుడు మనం కుంకుమ కావాలంటే వేరే వాళ్ళ ఫంక్షన్ వాళ్ళని అడగాల్సి వస్తుంది కదా, కొంచెం అయింది ఫోటో బాగుంటుంది పెట్టుకుంటా అనేసి. అలా కాకుండా మన బ్యాగ్లో ఉందంటే మనం వేరే వాళ్ళకి కూడా ఇవ్వచ్చు అనమాట. సో ఇలా క్యాప్స్ ఉండటం వల్ల ఎన్ని రోజులైనా మీరు బ్యాగ్లో పెట్టుకోవచ్చు, అది కొంచెం కూడా లీక్ అవ్వదన్నమాట. దానిలో నుంచి చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం నార్మల్గా ఫేస్ పైన కుంకుమ పెట్టుకుంటూ ఉంటాం కదా, బండిలో బస్సులో వెళ్తున్నప్పుడు గాలికి అది పడిపోతూ ఉంటుంది, ఎక్కువసేపు ఉండదన్నమాట. సో అలా పడిపోకుండా ఉండాలంటే జస్ట్ స్మాల్ టిప్ అండి. మనం యూజ్ చేసే వ్యాస్లైన్ లిప్ బామ్ ఉంటుంది కదా, జస్ట్ మీరు ఏ సైజులో అయితే కుంకుమ పెట్టుకుంటారో ఆ సైజ్కి జస్ట్ ఇలా బుట్ట ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసి దానిపైన కుంకుమ పెట్టుకుంటే సో మీరు ఈవినింగ్ రిటర్న్ ఇంటికి వచ్చే వరకు ఆ కుంకుమ అనేది చెదరదు. కావాలంటే ట్రై చేయండి, కొంచెం కూడా కింద పడదు, మనమంతట మనం చెడిపోయే వరకు అది చెడిపోదు అనమాట. నెక్స్ట్ టిప్ చూద్దామంటే మనం నైన్ పాలిష్ అనేది యూస్ చేస్తూ ఉంటాం కదా ఎక్కువగా. సో ఒక్కొక్కసారి కొత్తది కూడా గట్టి పడిపోతూ ఉంటుంది. సో అలా గట్టి పడినది మనం పడేస్తూ ఉంటాం కదా. సో అలా పడేయకుండా పర్ఫ్యూమ్ లేదా బాడీ స్ప్రే ఏది ఉంటే అది దానిలో స్ప్రే చేయండి. ఒక 3-4 టైమ్స్ స్ప్రే చేస్తే అందులో ఉన్న నైన్ పాలిష్ అనేది గట్టి పట్టినది అంతా స్మూత్ అవుతుంది అనమాట. సో దాన్ని స్ప్రే చేసేసి బాగా షేక్ చేసి కొంతసేపు వదిలేసిన తర్వాత మళ్ళీ కొంతసేపు షేక్ చేయండి. మొత్తం అంతా క్యాప్తో మొత్తం ఇలా అనేసడం వల్ల ఏమవుతుంది అంటే చుట్టూ కూడా అప్లై అవుతుంది అనమాట. మొత్తం షేక్ చేసి కొంతసేపు వదిలేసిన తర్వాత ఒకసారి తీసి చూడండి, మళ్ళీ అలాగే గట్టిగా ఉంటే ఇంకొంతసేపు స్ప్రే చేసి మళ్ళీ కొంతసేపు షేక్ చేసి పెట్టండి, యూజ్ అవుతుంది అనమాట. సో బాగా మెల్ట్ అయింది, నీట్గా మనం అప్లై చేసుకోవచ్చు. సో పడేసే పని లేకుండా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము స్పూన్స్ స్టాండ్స్ యూజ్ చేస్తుంటాం, అయినా కూడా స్పూన్స్ ఎక్కువ ఉండటం వల్ల మళ్ళీ వేరే చోటంతా పెడుతూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా హైట్గా ఉన్న బాక్స్, వేస్ట్ బాక్స్ ఏదైతే ఉందో దానికి జస్ట్ మీ నైఫ్ని వేట్ చేసుకుని అక్కడక్కడ హోల్స్ చేసుకోండి. నేను ఇది వచ్చేసి కంట్రీ డిలైట్ కర్డ్ వస్తుంది కదా, సో ఆ బాక్స్ అనమాట. ఇది హైట్గా ఉండడం వల్ల ఈ స్పూన్ హైట్ ఉన్న స్పూన్స్ కూడా, లెంత్ ఉన్న స్పూన్స్ కూడా పెట్టినా కూడా అది పడిపోదన్నమాట. సో చిన్న చిన్న స్పూన్స్కి అయితే మీ దగ్గర బిర్యానీ బాక్సెస్ అవి ఉంటే దాన్ని యూస్ చేయండి. హైట్ ఉన్న కొంచెం లెంత్ ఉన్న స్పూన్స్ అవి ఎక్కువ ఉన్నాయి అంటే కొంచెం హైట్ ఉన్న బాక్స్ ట్రై చేయండి.
సో మొత్తం వేడి చేసుకుని మీకు ఎన్ని హోల్స్ కావాలో అన్ని నీట్గా హోల్డ్ చేసుకునేసి, చాలా పెద్దగా కూడా హోల్స్ పెట్టకండి, ఎందుకంటే కొంచెం స్పూన్ చాలా పెద్దగా పెట్టామంటే బాక్స్ పడినప్పుడు మొత్తం స్పూన్స్ కింద పడిపోతుంటాయి. సో అలా కాకుండా కొంచెం చిన్న చిన్నగా, అది జస్ట్ మన చేత్తో మనం తీసే వరకు బయటకు రాకూడదు. సో అలా పెట్టుకుంటే బాక్స్ అనేది ఎన్నిసార్లు కిందకు పడినా కూడా స్పూన్స్ అనేవి పడిపోవు, మనకు డబల్ పని అవ్వకుండా. సో బాక్స్ ఒకటి తీసి పెట్టచ్చు. సో వేడి చేసిన తర్వాత ఒకసారి వాష్ చేసి పెట్టండి, ఎందుకంటే కాల్చిన తర్వాత అది స్మెల్ వచ్చి ఉంటుంది కదా. సో ఆ స్మెల్ అంతా పోవాలంటే ఒకసారి వాష్ చేసి క్లాత్ తీసుకొని నీట్గా క్లీన్ చేసిన తర్వాత స్పూన్స్ని అందులో స్టోర్ చేసేయండి. నెక్స్ట్ మీకు అన్నీ ఒకే రకం స్పూన్లు కావాలంటే అన్నీ ఒకే రకం పెట్టేయండి, లేదా ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఉంటుంది కదా, fork, small spoons, big spoons ఇవన్నీ ఉంటాయి కదా. సో మీకు ఎలా ఆర్గనైజ్ కావాలంటే అలా ఆర్గనైజ్ చేసేసుకోండి. తొందరగా ఏదైతే దొరకాలి అనుకుంటారో అవన్నీ దీనిలో పెట్టుకోవడం వల్ల, సో మనం కుకింగ్ చేసేటప్పుడు ఎస్పెషల్లీ చెప్పాలంటే రెంటెడ్ హౌస్ వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే రెంటెడ్ హౌస్లో మనకి మన దగ్గర ఉన్న పాత్రలు పెట్టుకునే అంత ప్లేస్ అయితే ఉండదు. నెక్స్ట్ చూడండి, ఇది టైట్గా ఉండటం వల్ల మనమంతటా మన స్పూన్ తీసే వరకు అది బయటకు రాదు. ఎన్నిసార్లు పడేసినా కూడా స్పూన్స్ అనేవి పడిపోవు. ఈ టిప్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. చూడొచ్చు ఎన్నిసార్లు నేను పడేస్తూ ఉన్నా, చేత్తో ఇలా అంటున్నా, బట్ పడిపోవు అనమాట. నేనంతటి నేను స్పూన్ తీస్తూనే వస్తుందన్నమాట. నెక్స్ట్ టిప్ చూద్దాం. నార్మల్గా నైన్ పాలిష్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆల్మోస్ట్ ఏదో ఫంక్షన్ అన్నా ఏదన్నా ఉన్నా కూడా ఆల్మోస్ట్ యూజ్ చేస్తూ ఉంటాము. అర్జెన్సీ ఉన్నప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో అలా అర్జెన్సీ ఉన్నప్పుడు వేసుకునేసి ఆరబెట్టుకునే టైం ఉండదు. ఎంత ఒక 5 మినిట్స్ అయినా కూడా ఒక్కొక్కసారి ఆరదు. క్లాత్ తగిలినా కూడా దానిపైన అలాగే మార్క్ అనేది పడుతుంటుంది, ఫింగర్ ప్రింట్స్ పడుతుంటాయి. అలా కాకుండా మీ నైన్ పాలిష్ నీట్గా కనిపించాలంటే జస్ట్ ఈ టిప్ ఫాలో అవ్వండి. ఆల్మోస్ట్ మనం యూస్ చేయనా చేయకపోయినా మన ఫ్రిడ్జ్లో అంతే ట్యూబ్స్ ఉన్నాయి, ఐస్ క్యూబ్స్ ఉండే ఉంటాయి కదా. సో వాటిని ఒక రెండు తీసుకుని జామున్ బౌల్ లేదా ఏదైనా ఒక బౌల్ తీసుకుని అందులో కొన్ని వాటర్ వేసేసి అందులో కొంతసేపు మీ ఫింగర్స్ని అందులో పెట్టేయండి వాటర్లో. సో అలా పెట్టడం వల్ల ఐస్ ఉండడం వల్ల అది తొందరగా ఆరిపోతుంది అనమాట మీ నైన్ పాలిష్ అనేది. జస్ట్ అలా పెట్టేసి టచ్ చేసి చూడండి, అసలు కొంచెం కూడా మీకు ఒక్క ఫింగర్ ప్రింట్ కూడా పడదు మీ నైన్ పాలిష్ పైన. సో మీరు కాళ్ళకి వేసుకున్నప్పుడు అంతే బకెట్లో వాటర్ వేసేసి కాళ్ళు అందులో పెట్టండి.
నెక్స్ట్ టిప్ చూద్దాం. సో నేను బ్యాగ్ కట్ చేస్తున్నాను అనుకున్నారు, బ్యాగ్ కట్ చేయట్లేదు. జస్ట్ మనం నార్మల్గా సిజర్స్ అనేది యూజ్ చేస్తుంటాం, బ్యాగ్స్లో క్యారీ చేస్తూ ఉంటాం ఒక్కొక్క టైంలో. అలాగే పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్ ఉన్నప్పుడు అయితే, పేపర్ వర్క్ ప్రాజెక్ట్ ఉన్నప్పుడు అయితే బ్యాగ్లో పెట్టి పంపిస్తూ ఉంటాం కదా. సో అలా పెట్టినప్పుడు బై మిస్టేక్ మనం గుర్తు లేక ఒక్కొక్కసారి సడన్గా చేయి పెట్టినప్పుడు అది చేతికి తగులుతూ ఉంటుంది. పిల్లలకైనా మనకైనా వేరే ఎవరి బ్యాగ్లో చేపెట్టినా కూడా తగులుతూ ఉంటుంది. సో అలా తగలకుండా సేఫ్టీగా ఉండాలంటే మన దగ్గర అయిపోయిన పెన్ క్యాప్స్ ఉంటాయి కదా, సో వాటిని పడేయకుండా ఇలా యూస్ చేయండి. సిజర్కి ఇలా క్యాప్ మాదిరి వేసేసామంటే తగిలిన, సో if in case మనం బై మిస్టేక్ చేయి పెట్టినా కూడా అది తగలదనమాట. కింద పడిపోయినా కూడా ఆ క్యాప్ అనేది ఉదిరిపోదు. సో ఎందుకంటే టైట్గా ఉండేది మనం వేసింటాం కాబట్టి. సో మనం ఇంట్లో తగిలేస్తుంటే అక్కడక్కడ హ్యాంగ్ చేస్తూ ఉంటాం కదా సిజరు, సో వాటికి కూడా ఇలా క్యాప్స్ వేసేసి మీరు హ్యాంగ్ చేయడం వల్ల పిల్లలు ఎవరైనా ఉన్న వాళ్ళు తీసుకున్నా కూడా ఏమవ్వదు. నెక్స్ట్ టిప్ అండి. సో మన దగ్గర ఎండిపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదా, ఒక్కొక్కసారి మర్చిపోయి ఉంటాం ఫ్రిడ్జ్లో పెట్టి. సో ఆ ఎండిపోయిన నిమ్మకాయలని పడేయకుండా ఒక యూస్ఫుల్ టిప్ అండి. టిప్ అంటే విమ్ యూస్ చేస్తుంటాం కదా, సో దానికి బదులు ఇలా ట్రై చేయండి ఎండిపోయిన నిమ్మకాయలతో. జస్ట్ మీ దగ్గర ఎన్ని నిమ్మకాయలు ఉంటాయి అన్ని నిమ్మకాయలు, నా దగ్గర అయితే 1.5 లెమన్ ఇలా ఎండిపోయినది ఉండిందనమాట. దాన్ని చిన్న చిన్న ముక్కలు చేసుకుని ముందే నేను హాట్ వాటర్ కొంచెం పెట్టాను అనమాట. సో అది బాగా బాయిల్ అవుతున్నప్పుడు అందులో ఈ నిమ్మకాయలు వేసేయండి. లెమన్ని బాగా బాయిల్ చేయండి, ఎందుకంటే అది ఎండిపోయి ఉంటుంది కాబట్టి అది మనం మిక్సీకి పట్టాలి నెక్స్ట్. సో మిక్సీ పట్టాలి అంటే కొంచెం స్మూత్ అవ్వాలి కదా లెమన్ అనేది. సో బాగా బాయిల్ చేసుకోండి. అది బాగా ఒక 15 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత అదే వాటర్లో వేసి బాగా మిక్స్ చేయండి. దీన్ని మనం చాలా చోట్ల యూజ్ చేయొచ్చు అనమాట. స్టవ్ దగ్గర, స్టవ్ చుట్టూ వాల్స్ ఉంటాయి కదా, సో వాల్ అంతా క్లీన్ చేసినప్పుడు, నెక్స్ట్ సింక్ దగ్గర, నెక్స్ట్ పాత్రలు యూజ్ చేసే పాత్రలు కడిగేటప్పుడు మనం విమ్ములో వేసుకున్నా లేకుంటే మనం సోప్ యూజ్ చేస్తుంటాం కదా, అదే సోప్లోకి ఇది వేసుకున్నా కూడా స్మెల్ అనేది బాగుంటుంది. ప్లస్ పాత్రలు నీట్గా క్లీన్ అవుతుంది. నాన్ వెజ్ చేసినప్పుడు అయితే ఇంకా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే నాన్ వెజ్ చేసినప్పుడు మనం 2-3 సార్లు పాత్రలు కడిగినా ఒక్కొక్కసారి స్మెల్ అనేది పోదు. సో ఆ టైంలో ఇలా ట్రై చేయండి. మీరు ఒక్కసారి వాష్ చేస్తే చాలు, లెమన్ అనేది స్మెల్ చాలా బాగుంటుంది కాబట్టి ఆ రోజు ఇంట్లో నాన్ వెజ్ చేసినా కూడా నాన్ వెజ్ చేసామనే స్మెల్ ఉండదు. నెక్స్ట్ డేకి నీట్గా లెమన్ స్మెల్ వస్తూ ఉంటుంది. జస్ట్ ఉన్నదాన్ని ఇలా స్టోర్ చేసుకోండి. సో మీరు ఇంత దానికి వచ్చేసి ఇంత నిమ్మకాయలో మనం ఒక 2-3 స్పూన్స్ విమ్ యాడ్ చేసుకునేసి బాగా షేక్ చేసేసి మీరు ఎక్కడైతే క్లీన్ చేయాలనుకుంటారో అక్కడంతా చల్లేసి జస్ట్ ఒక క్లాత్ అన్నా తీసుకొని క్లీన్ చేసేయండి. వాటర్ కూడా వేసే పని లేదు స్టవ్ పైన అక్కడైతే. జస్ట్ ఇది స్ప్రే చేసేసి క్లాత్తో నీట్గా క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ సింక్ దగ్గర కూడా అంతే వేసేసి మీరు స్క్రబ్బర్ యూస్ చేస్తే స్క్రబ్బరు, కొబ్బరి పీచు నారు యూస్ చేస్తే అది మొత్తం అంతా క్లీన్ చేసేసి వాటర్ వేసినామంటే నీట్గా క్లీన్ అవుతుంది. సో మీరు హాఫ్ లీటర్ లెమన్ వాటర్లోకి ఒక 3 స్పూన్స్ విమ్ వేసుకుంటే మీకు 1 మంత్ వరకు వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching అండి. Please subscribe to my channel. Thanks for watching. Please subscribe.